ఓం నమ శివాయ ఓం శ్రీ దుర్గాదేవాయ నమ ఓం శ్రీ మాత్రే నమ ఓం శ్రీ సమ్మక్కాయ నమ ఓం శ్రీ సారలమ్మాయ నమ ప్రజలందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసం వృషభ రాశి ఫలితాలు ఈ వృషభ రాశిలో ఉండవలసిన వాళ్ళకి వాళ్ళ జాతక యోగం మరి ఇలా జాతక యోగంలో స్థితిగతులు ఎలా ఉన్నాయి ఇలా యోగ నక్షత్రం ఎలాగుంది వీళ్ళు ఏ పని చేస్తే ఏ పని కాకోకుండా లేటు కావటం ఒకటి అనుకుంటే ఇంకోటి కావటం కళ్యాణం కాకోకుండా కొంచెం లేటు కావటం సదుపరంగా కూడా కొంత ఇబ్బందులు కొన్ని రావటం మనశ్శాంతి లేకోకుండా మానసికమైన కొన్ని ఇబ్బందులతో ఎదురు కావటం ఇలాగా ఇలా జాతక యోగంలో చూసుకుంటే చాలా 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 వరకు చాలా ఇబ్బందులు పడుతూ ఈ వృషభ రాశి వాళ్ళు కుటుంబ బాధ్యతలన్నీ ఈపి మీద వేసుకొని కుటుంబాన్ని గురించి గొడ్డు సాకరి చేసినట్టు చేస్తుంటారు ఎంత కష్టపడ్డా కూడా చెడము తీరికొండదు దీడ ఆదాయం ఉండదు మరి వీళ్ళకన్నా చిన్న చిన్న వాళ్ళు వీళ్ళకన్నా వెనకొచ్చిన వాళ్ళు ఒక ఐదారు సంవత్సరాలు రెండు మూడు సంవత్సరాల్లో వచ్చిన వాళ్ళు కూడా వీళ్ళకన్నా పదింతలు సంపాదించి ఒక పెద్ద స్థాయిలో నిలబడిపోయి పెద్ద పెద్ద ఇళ్ళు కట్టుకొని కారులు కొనుక్కొని యాపీగా బతుకుతున్నారు మరి వీళ్ళ జాతక యోగంలో ఎందుకు ఇలా జరుగుతుంది అని చాలా మందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి కాబట్టి వీళ్ళ జాతకంలో ఉండాల్సింది గ్రహ ఫలం ఉండాల్సింది గురుబలం తగ్గిన దాని వల్ల ఇలా జరుగుతుంటాయి ఆ గురుబలం తగ్గిన దాని వల్ల ముఖ్యంగా రవి బలం వల్ల వీళ్ళకి చాలా డేంజర్గా ఉంటుంది రవి బలం చాలా బాగుండాలి రవి బలంలో చూసుకుంటేనే వీళ్ళకి కొంత ఫిఫ్టీ ఫిఫ్టీ శాతం కనబడుతుంది మరి ఇలా జాతక యోగం నక్షత్రంలో చూసుకుంటే మనసు మంచిది యథార్థంగా మాట్లాడతారు చేసే కార్యక్రమాలు అభివృద్ధిగా ఉంటాయి వీళ్ళకి మరి ఈ మాసంలో వీళ్ళకి పెద్ద పెద్ద కార్యక్రమాలు పెద్ద పెద్ద దేవస్థానాలు కొంచెం విదేశాల ప్రయాణాలు ఫారన్ వెళ్లాల్సింది అక్కడ కొంచెం బిగినింగ్స్ పరంగా కానీ ఉద్యోగపరంగా కానీ పెద్ద పెద్ద కార్యక్రమాలని పూర్తి చేయాల్సిన యోగం అనేది ఇలా జాతక యోగంలో చాలా వరకు కనబడుతుంది మరి పై అధికారులతో కొన్ని ఇబ్బందులు తర్వాత కుటుంబంలో కొన్ని కష్టాలు ఇబ్బందులు పడుకుంటూ పోరాడుకుంటూ వస్తుంటారు మరి ప్రేమ సమస్యలో చూసుకుంటే ఎంత ప్రేమించినా కూడా ఆ ప్రేమ ఇలాకి విప్లం అయిపోతుంటుంది ప్రేమించిన ప్రేమ వాళ్ళు తప్పుగా అర్థం చేసుకొని ఫస్ట్లో ఒక రకంగా ఉండి మధ్యలో ఏరియా వాళ్ళ మాటలు విని వాళ్ళు వేరే విధంగా వెళ్ళిపోతుంటారు మీరు అనుకుంటారు అసలు ఎందువల్ల జరుగుతుంది నా మీద ఎందుకు ఇలా జరిగింది మరి నా మీద ప్రేమ అభిమానం అనేది ఎందుకు పోయింది అని మీరు బాధపడుతుంటారు కాబట్టి మీకు సంబంధించిన వాళ్ళే కొన్ని విషయాలు వాళ్ళకి చెప్పి మీ సంసారాన్ని మీ ప్రేమని భంగం చేసి మీకు మనశ్శాంతి లేకోకుండా మిమ్మల్ని అదో గతి పాలు చేసి మనశ్శాంతి లేకోకుండా చేయాలని కూడా చాలా వరకు చూస్తున్నారు మరి మీ జాతక యోగంలో అకస్మాత్తుగా ధనప్రాప్తి యోగం అనేది రాబోతుంది విద్యారంగంలో కొంత జాగ్రత్త పడండి ప్రేమ సమస్యలో కొంత జాగ్రత్తగా ఉండండి వాడితో మీరు మాట్లాడేటప్పుడు వాడికి మీరు డబ్బులు ఇవ్వాలనుకున్నప్పుడు కానీ కొన్ని జాగ్రత్తలు కొన్ని చూసుకొని మీరు చూసి అడిగేయండి ఏం పర్వలేదులే అనుకోండి మీరు గుడ్డు చూపుతో ఇచ్చారనుకోండి మళ్ళా వచ్చేది చాలా వరకు కష్టంగా ఉంటుంది ఇచ్చేటప్పుడు సంతోషంగా నవ్వుకుంటూ తీసుకుంటాడు మళ్ళీ మనం మనం తీసుకునేటప్పుడు ఏదో ఒక సమస్య పెట్టి మనం ఏదో వాళ్ళని ఇబ్బంది పెడుతున్నట్టుగా వాళ్ళని ఏదో బాధ పెట్టినట్టుగా వాళ్ళని ఏదో డబ్బు లేకోకుండా మనం పోయి గుంజుకునేట్టుగా అలాంటి సంఘటనలు వాళ్ళకి మనకు సంబంధించిన దగ్గర దాపు వాళ్ళు స్నేహితులు మిత్రులు బంధువులు మన పక్కన ఉండవలసిన వాళ్ళు కూడా వాళ్ళకి చెప్పి ఈ విధంగా నన్ను ఇబ్బంది పెడుతున్నాడు అని ఆయన చెప్పుకోవటం వాళ్ళు వచ్చి మిమ్మల్ని అడగటం మిమ్మల్ని అడిగిన తర్వాత అరే రామా మేము అలా అడగలేదు కదా మేము అడిగినా ఇచ్చిన టయానికే కదా మేము మేము ఇచ్చాము ఒక సంవత్సరం టైం డబ్బులు ఇచ్చాము ఒక సంవత్సరం టైం పెట్టాము ఆ సంవత్సరంలో ఇవ్వని అడిగాం కానీ ఆయన ఎక్కువగా ఇబ్బంది పెట్టిందేమి లేదు కదా అన్నిటిగా మీరు వాళ్ళకి చెప్పి వాళ్ళు మిమ్మల్ని మిస్అండర్స్టాండింగ్ చేసుకొని ఆందోళన పడిపోయి ఎన్నో ఎన్నో పనులు ఎన్నో ఎన్నో కార్యక్రమాలు కూడా ఈ దగ్గరకు వచ్చిన కార్యక్రమాలు కూడా దూరం అయిపోయి మీకు మనశ్శాంతి లేకోకుండా కొంత ఎంతో విధంగా మీరు కొంచెం బాధపడుతూ ఉన్నారు మీకు ఈ అక్టోబర్ ఏడో తారీఖు నుంచి నూతన పనులు నూతన కార్యక్రమాలు పెద్ద పెద్ద కార్యక్రమాలు మీకు రాబోతున్నాయి అకస్మాత్ ధనప్రాప్తి యోగం అనేది మీకు ఒకటి రాబోతుంది అది పురుషుడి నుంచి స్త్రీకి స్త్రీ నుంచి పురుషుడికి ఒక అదృష్ట యోగం అనేది రాబోతుంది కలిసి వచ్చే యోగం ఉంటే నడిచొచ్చి బెట ముడతాడంటారు అలాగా ఒక స్త్రీ నుంచి కానీ పురుషుడి నుంచి కానీ కలిసి వచ్చే యోగం అనేది కొంచెం రాబోతుంది వాళ్ళు చేసే ఉద్యోగ ఉద్యోగాల్లో కానీ వాళ్ళు చేసే ప్రైవేటు రంగంలో కానీ వాళ్ళు చేసే రియల్ ఎస్టేట్లో కానీ వాళ్ళు చేసే బిగినిస్లో కానీ మార్పులు కొన్ని రాబోతున్నాయి మరి యథావిధగా కొన్ని కార్యక్రమాలు పెద్ద పెద్ద పనులు పెద్ద పెద్ద కార్యక్రమాలు అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేసినా ఎక్కడికి పోయినా తొందరపోటు లేకోకుండా ఆచితూచి అడిగేయండి మీరు చేయాల్సిన పూజాబలం శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజాబలం చేయండి ఏడు వారాల పాటు మీరు వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో మీరు దర్శనం తొమ్మిది ప్రదర్శనలు చేసి ఆయనకి నైవేద్యం చేసి పెట్టి మీ చేతుకుంటా కొంతమంది వృద్ధులకి అన్నదానం కానీ వస్త్రదానం కానీ చేసినట్టుకైతే మీకు అన్ని విధానాలుగా జయప్రదం అనేది కలుగుతుంది కాబట్టి మరి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని చెంది ఉన్నారు కాబట్టి మీరు ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒకసారి ఫోన్ చేసి మీ పేరు ఎలా ఉంది మీ పేరుని చెప్తే మీ పేరుని బట్టి మీ మీద ఏముంది మీ ఇంట్లో ఏముంది మీరు చేసే పిల్లల మీద ఏముంది మరి మీరు చేసే ఆఫీసులో ఏం జరుగుతుంది పిల్లల చదివే చదువులు ఎలాగుంది అనేది చూసి జాతక చక్ర గణితం వేసి చూసి చెప్పగలుగుతాం ఏ సమస్యకైనా ఒక కారణం అనేది ఉంటుంది ఆ అది నిప్పులు పొగ నిప్పులేదీ పొగరాదు ఆ విధంగా ఆ నిప్పు ఎక్కడుందా అనేది మనం తెలుసుకొని దాన్ని సల్లార్పితేనే ఆ సమస్య అనేది మనకు తీరిపోతుంది కాబట్టి మీరు ఎన్నో సమస్యలతో సతమతం అవుతున్నారా తప్పకుండా మమ్మల్ని డైరెక్ట్గా కలవటం కానీ లేదా ఈ నెంబర్కి వాట్సాప్ ద్వారాగా మమ్మల్ని కలుస్తాం కానీ వీడియో కాల్ ద్వారాగా మమ్మల్ని కలుస్తాం కానీ ఈ విధంగా మీరు చేసినట్టుకైతే ఆ భగవంతుడు దయ వల్ల అష్ట ఔషర్యాలు బాగిభోగాలు మనశ్శాంతి మీకు వనకూడేటిగా మేము చూసి చెప్పగలుగుతాము ఏ సమస్యకైనా కూడా ఒక కారణం అనేది ఉంటుంది ఆ కారణం మీకు తెలియని కారణాలు ఎన్నో ఉంటాయి మనకు తెలిసినవి కొన్ని ఉంటాయి మనకు తెలియని ఎన్నో ఉంటాయి కాబట్టి తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి సర్వో జనా సుఖిరో భవంతు ఓం నమ శివాయ నమ శివాయ నమ దుర్గాదేవాయ నమ మాత్రే నమ ప్రజలందరికీ నమస్కారము రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నెల మిథున రాశి ఫలితాలు ఈ మిథున రాశిలో ఉండవలసిన వాళ్ళకి వాళ్ళ స్థితిగతులు ఎలా ఉన్నాయి వాళ్ళ యోగ నక్షత్రం ఎంతవరకు వచ్చింది వాళ్ళు ఏ పూజ చేసినా ఫలించుకోకోకుండా ఏ ఉద్యోగం చేసినా వాళ్ళకి విజయం కాకోకుండా ఏ రైతు విషయాల్లో కూడా వాళ్ళు ఏ భూమి విషయాల్లో కూడా వాళ్ళకి ఏది చేసినా వాళ్ళకి విజయవంతం కాకోకుండా స్నేహ ధర్మంలో కొన్ని చికాకులు బంధుమిత్రులతో కొన్ని కలహాలు నమ్మిన వాళ్ళ నుంచి మోసాలు ఇలాగ కొన్ని విషయాలు ఇలా జాతక యోగంలో ఈ మిథున రాశి వాళ్ళకి జరుగుతుంటాయి మరి ఈ మిథున రాశులో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము జీవితము లలాటకము యోగము నక్షత్రము స్థాన బలము పూజ బలం మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే స్థాన చలనం అనేది ఉంది స్థాన చలనం అనగా ఇల్లు కట్టుకోవాలి వీళ్ళు మనసులో అనుకున్న కోరికలు ఎన్నో రోజుల నుంచి వీళ్ళు బాడిగింట్లో ఉంటూ ఎన్నో బాధలు పడుకుంటూ తింటూ తినగా ఆ ఇంటికి బాడిగా కట్టుకుంటూ బాధపడుతూ ఎన్నో రోజుల నుంచి బాధపడే వాళ్ళకి ఒక మంచి శుభవార్త ఇప్పుడు వీళ్ళకి కుటుంబంలో ఎవరి నుంచి కానీ ఒకరి నుంచి ఒక అదృష్ట యోగం రాబోతుంది దాని నుంచి ఇలా జాతక యోగంలో చూసుకుంటే ఒక స్థానం అనేది సొంత ఇల్లు కట్టుకోవాల్సిన యోగ ప్రాప్తి అనేది కలుగుతుంది మరి వీళ్ళు ఊహించని అదృష్టము ఊహించని జాతకము ఊహించని చక్రము వీళ్ళ జాతక యోగంలో కొన్ని రాబోతుంది మరి మానసికమైన కొంత ఇబ్బందులు ఒత్తిళ్ళు కొన్ని ఎక్కువగా ఉన్నాయి కాబట్టి డబ్బు విషయాలల్లో వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి డబ్బుని జల్తా పెట్టద్దు డబ్బుని రూపాయి రూపాయి వీళ్ళు ముడేసుకొని ఈ వంద రూపాయలు ఉన్నాయి ఈ వంద రూపాయలు ఉన్నాయి దేని పని చేస్తాయి వంద రూపాయలు అనుకుంటే కాదు ఆ వంద రూపాయలు వంద రూపాయలు వేసుకుంటేనే వేలు అవుతాయి ఆ వేలు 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 లక్షలు అవుతాయి ఆ విధంగా భగవంతుడు అనుగ్రహంతో మనం పోయేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ దైవ అనుగ్రహాన్ని మనం ఎక్కువగా పొందాలి మరి డబ్బు విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి మరి మీకు కొన్ని కొన్ని కార్యక్రమాలలో కొన్ని దగ్గరకు వచ్చి దూరం అయిపోతుంటాయి మరి ఈ మధ్యలో చేయాల్సిన ఉద్యోగ విశేషాల్లో మీకు డెవలప్మెంట్ లేకోకుండా రావాల్సిన ప్రమోషన్ విషయాల్లో కూడా దగ్గరకు వచ్చి దూరం కావటం మనశ్శాంతి లేకోకుండా ఉండటం మరి నమ్మిన వాళ్ళు మోసం చేయటం బంధువు మిత్రులతో ఎరు విరోధాలు సికాకులు ఇబ్బందులు కొన్ని ఎదురవుతుంటాయి మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే విద్యారంగంలో చాలా బాగుంది చదువుపరంగా ఏరే వాళ్ళకి చెప్పటం కానీ వీళ్ళు వీళ్ళు చేయటం కానీ విద్యారంగంలో చాలా చాలా వరకు చాలా వరకు బాగుంది కొత్త కొత్త పనులు కొత్త కొత్త కార్యక్రమాలు కొన్ని అభివృద్ధిగా రావాల్సిన కొన్ని ఉన్నాయి మరి కుటుంబంలో మనశ్శాంతి రాబోతుంది చేయాల్సిన కార్యక్రాలు దగ్గరకు వస్తున్నాయి దూరం అయిపోతున్నాయి మనసు నిలకటగా ఉండకోకుండా అయిపోతుంది ఏదో సమస్య శుభ కార్యక్రమాలు కానీ కుటుంబంలో మనశ్శాంతి లేకోకుండా ఆందోళనలు మరి మీ ఇంటి మీద మీ మీద నరఘోష కొత్త కొత్త కార్యక్రమాలు దగ్గరకు వచ్చి బ్రేక్ కావటం మరి చేసే పనులు అభివృద్ధిగా రాబోకుండా ఉండటం మీకు స్త్రీ నుంచి పురుషుడికి పురుషుడి నుంచి స్త్రీకి లేనిపోయిన సమస్యలు లేనిపోయిన ఇబ్బందులు లేనిపోయిన ఆలోచనలు కొన్ని వచ్చి ఒకళ్ళ మాట ఒకళ్ళకి అనుకూలం లేకోకుండా వీళ్ళు వీళ్ళ ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే వెనక నుంచి ఏది పోయినా ఏం కాదు ముందు నుంచి వరకు ఒక కర్ర కూడా పోగూడు వెనక నుంచి పోయినా బాధలేదు ముందు నుంచి వరకు ఒక కర్ర కూడా పోగూడు అలాంటి మనస్తత్వం ఏదైనా సరే వీళ్ళకి మనసుకు నచ్చితేనే చేస్తారు మనసుకు నచ్చంది వంద మంది చెప్పినా కూడా ఇనే రకం కాదు కాబట్టి వీళ్ళ జాతక యోగ నక్షత్రంలో చూసుకుంటే గురుడు కొంచెం తగ్గాడు కాబట్టి కేతువు దశ వీళ్ళకి కొంచెం రాబోతుంది ఆ కేతువు దశ ఈ నెల అక్టోబరు పదకొండో తారీఖు నుంచి కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి పదకొండవ తారీఖు నుంచి గురుదశ నుంచి వీళ్ళకి రావు దశ రాబోతుంది కాబట్టి మరి వీళ్ళు చేయాల్సిన పనులు చేసే కార్యక్రమాలు కొన్ని అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా కొన్ని దగ్గరకు వస్తున్నాయి కాబట్టి వీళ్ళు ఎక్కువగా స్నేహాలు ఎక్కువ చేయకూడదు చేసే పనులు అభివృద్ధిగా లేకోకుండా అయిపోతున్నాయి మనశ్శాంతి వాళ్ళకి లేకోకుండా అయిపోయింది ఎంత తిన్నా ఇంటి ఇంట్లో మనశ్శాంతి లేకుండా అయిపోతుంది అన్నదమ్ముల మధ్య అక్కజల్లెళ్ళ మధ్య కొడుకుల వల్ల బిడ్డల వల్ల కూతుర్ల వల్ల వీళ్ళకి లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురు రాబోతున్నాయి వీళ్ళు ఎక్కడో ఒక పెద్ద స్థాయిలో నిలబడేసిన వాళ్ళు కూడా వీళ్ళ కోడళ్ళ గురించి కానీ కొడుకుల గురించి కానీ అన్నదమ్ముల గురించి కానీ వీళ్ళ జాతక యోగంలో వీళ్ళు రోడ్డు మీద తెచ్చే జాతకం కనబడుతుంది మరి ఇలాంటి జాతకం కనబడుతుంది కాబట్టి మీరు ముందు జాగ్రత్త పడాలి ఏ విషయమైనా కానీ ఏ కార్యక్రమైనా కానీ డబ్బులు కానీ మీరు ఒక వస్తువులు కొనటం కానీ ఏదైనా కానీ పబ్లిక్ షీటింగ్స్ చేయకుండా మీకు పాదుగాపుగా మీ పేరులో కొంత అమౌంట్ని కొంత బ్యాంకులో వేసుకొని పెట్టుకొని కొంత అమౌంట్ని మీరు మీ ఆరోగ్యపరంగా ఇప్పుడు ఆరోగ్యపరంగా ఒక రకంగా లేదు చడం చిత్తం చడం మాయం ఆ విధంగా ఉంది కాబట్టి మీరు ఆరోగ్య బీమా ఏదన్నా ఒక ఆరోగ్య బీమా తీసుకొని మీరు ఉన్నటికైతే మనకి టయానికి మన బంధువు మిత్రులు రారు మా దగ్గరికి మన దగ్గరికి వచ్చేది ఎవరు మనం చేసిన ఒక ఆరోగ్య బీమా ఆ డబ్బులే మనల్ని కాపాడుతాయి కాబట్టి అందరూ డబ్బులు ఉన్నంతవరకే అన్నదమ్ములు కానీ తమ్ముళ్ళు కానీ అక్క కానీ బిడ్డలు కానీ కొడుకులు కానీ డబ్బులు ఉన్నంతవరకే బెల్లం వరకే ఈగులు అవుతాయి తర్వాత ఆ బెల్లం అయిపోయిన తర్వాత ఒక వీక్ కూడా వాళ్ళదు అలాగా మన జాగ్రత్తలు మనం పెట్టుకోవాలి మీరు కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకునేటికైతే మీ జీవితానికి మీరు చేసే పనులకి అభివృద్ధిగా పొందుతారు కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మాకు సంప్రదించినట్టుకైతే మీ పేరుని బట్టి మీ సమయాన్ని బట్టి మీ యోగాన్ని బట్టి మీ ఇంట్లో ఏముంది మీ ఒంట్లో ఏముంది మీరు చేసే ఆఫీసులు ఏముంది పిల్లల మీద ఏమేమి తిరుగుతున్నాయి వాళ్ళ విద్యాపరంగా ఎలాగుంది మీరు చేసే పనులు ఎలాగుండాయి అనేది జాతక చక్ర గణితం వేసి మేమన్నీ చూసి పరిష్కరించి చూసి చెప్పగలుగుతాం ఏ సమస్యకైనా కూడా ఒక కారణం అనేది ఉంటుంది కాబట్టి మీకు ఉన్న సమస్యను బట్టి ఎలా ఉందా అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే మమ్మల్ని ఒకసారి సంప్రదించినట్టుగా అయితే మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా ఆ సమస్యకి ఒక మార్గం అనేది మేము చెప్పగలుగుతాం దానికి ఒక శాంతి చేయగలుగుతాం దానికి ఎలాంటి సమస్యను కూడా మేము తీసేయగలుగుతాం చేతబడి కానీ శల్లంగి కానీ బాలావతి కానీ షడు దృష్టి కానీ గృహ దోషం కానీ ఇలాంటి దోషాలని శాంతపరుస్తాం सर्वो जना सुखनो भवन्तु ओम नमः शिवाय